Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని సందువారిపాలెంలో గురువారం రోజున సీతాలాంబ ప్రతిష్ఠ జరిగి 20 సంవత్సరాలైన సందర్భంగా సందువారిపాలెంలోని పెద్దలు, యువత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గొట్టిపాటి లక్ష్మి, వారి భర్త లలిత్ సాగర్ మరియు నారశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారశెట్టి పిచ్చయ్య పాల్గొనడం జరిగింది. అనంతరం గుడి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సందు చిన్న వెంకటరామయ్య, టీడీపీ దర్శి పట్టణ అధ్యక్షుడు యాదగిరి వాసు, కన్నా శ్రీను, సందు తిరుమల రంగయ్య, సందు జనార్దన్ ప్రసాద్ మరియు సందువారిపాలెంలోని యువత, ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
ఎవరు నెట్టుకోవద్దని. అలాగే ఈరోజు మన వంగవీటి మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా, అలాగే మన ఆంధ్ర కాపు ముద్దుబిడ్డైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన సందర్భంగా తెలుగుదేశం జనసేన కూటమి మన ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సందర్భంగా, విజయోత్సవ సందర్భంగా
ఏంటిది? పచ్చడి.
ఆర్ఆర్ నివేదిక వచ్చే పాతిక నియమించబడుతుందండి. యాభై మంది ప్రజలు ఈ పాతిక తిలకించవలసిందిగా కోరుతున్నామండి. విజయోత్సవ సభ సందర్భంగా.